శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది Sreekrishna ని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ప్రేమామృతమూర్తియగు Sreekrishnudu మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. Krishna కథలోని దేశకాలాతీతమైన ఆంతర్యం 7 నవలలుగా master E.K గారిచే వ్యూహం చేయబడ్డది. ఈ వరుసలోని 6వ గ్రంథము Mandrajalamu. అటువంటి ఈ గ్రంథమును మనము చదవటం పూర్తి చేసుకున్నాము. అటుపైన అధ్యయనంలో భాగంగా ఈ గ్రంథముపై పరిశోధన చేసినటువంటి మహానుభావులు పరమపూజ్యులు కీర్తిశేషులు శ్రీ బివి నరసింహరాజు గారు. వారు ఈ గ్రంథంపై పరిశోధన చేసి మంద్రజాల దర్శనము అనేటువంటి గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథంలోని విశేషాలు కూడా కలిపి చెప్పుకుంటూ ఉన్నాము మనము. ఎందుకంటే ఈ Mandrajalamu చక్కగా మనకు అవగతము అవ్వడము కోసము. శ్రీ బివి నరసింహరాజు గారు master E.K గారి అంతేవాసి, మాస్టారి ప్రణాళికకు సర్వసమర్పణ చెందినటువంటి వారు. వారు ఈ గ్రంథంలో అంటూ ఉన్నారు, భగవంతుడు అవతారాలెత్తిన దేశం మనది, ఋషులు దిగివచ్చి యోగ విద్యను ప్రసాదించిన దేశం మనది. గాంధీ మహాత్ముడు, అరవిందులు, వివేకానందుల వంటి దేశభక్తులు, లోక కళ్యాణ కారకులైన కర్మయోగులు జన్మించిన దేశము మనది. ఇటువంటి భారతదేశంపై విదేశీయులు దండయాత్రలు చేయడం వారి సంకుచిత బుద్ధికి నిదర్శనం. ఈ దండయాత్రలు ఈనాటివి కావు. 5000 సంవత్సరాల నుండి, అంటే కలియుగ ప్రారంభమునకు కొంచెం ముందు కాలం నాటి నుండి ఈ విదేశీయుల దండయాత్రలు కొనసాగుతూనే ఉన్నాయి. Sreekrishna ని కాలంలో కాలయవనుడు మొట్టమొదటగా మనపై దండెత్తి వచ్చాడు. ఆ తరువాత అలెగ్జాండరు మొదలుకొని ఆంగ్లేయుల వరకు ఈ దోపిడీలు కొనసాగుతూ వచ్చాయి.
ఇప్పటికీ కూడా కొందరు విదేశీయులు భారతదేశ సహజ ప్రకృతి సంపదపై మోజుపడటం మానలేదు. అటువంటి మ్లేచ్ఛులకు పరాన్నభుక్కులైన కొందరు భారతీయులు రహస్యంగా సహాయం చేయడము మానలేదు. ఇది జాతి చేసుకొన్న దురదృష్టం. ఇటువంటి భారతీయులకు ప్రతీకగా రక్తశర్మ నిలబడితే విదేశీయులకు ప్రతీకగా చార్వాకుడు నిలబడ్డాడు. అంటే ఈ ఇద్దరు ఈ నవలలోని పాత్రలండి. రక్తశర్మ ఎవరు? ఇదిగో ఇప్పుడు చెప్పినటువంటి ఈ రకమైన వ్యక్తులకు ప్రతీకగా, భారతీయులకు ప్రతీకగా నిలబడ్డాడు రక్తశర్మ. అట్లాగే విదేశీయులకు ప్రతీకగా చార్వాకుడు నిలబడ్డాడు. ఒక యవన మేధావిగా చార్వాకుని కృష్ణమాచార్యుల వారు తమ Mandrajalamలో పరిచయం చేశారు. కాలయవనునితో భారతదేశానికి వచ్చిన యవన మేధావి ఈ చార్వాకుడు. కాలయవనుని మరణానంతరము ఈ యవన మేధావి చార్వాకపాదులు అన్న గౌరవ నామంతో యవనులకు నాయకుడయ్యాడు. భారతదేశాన్ని కబళించటమే చార్వాకుని ధ్యేయం. ఇది జరగాలంటే అఖండ భారత ధర్మాన్ని విచ్ఛిన్నము చేయాలి. దుర్మేధతో, క్షుద్ర సిద్ధాంతాలతో భారత యువకులను లొంగదీయాలి. అందుకోసం ఒక కేంద్రం కావాలి. దానికోసం సుబలుని అనుమతితో గాంధార పర్వతారణ్య సీమలలో తన పేర ఒక ఆశ్రమాన్ని స్థాపించాడు. అదే చార్వాకాశ్రమం. తన పేరున ఒక మతాన్ని సృష్టించాడు. అదే చార్వాక మతం. ఈ యవనాచార్యుడు భారత జాతీయతను రూపుమాపడానికి అనేకమైన కుట్రలు పన్నాడు. అందులో ఒకటి అతి ముఖ్యమైనది, భారతీయులలోనే ఒకరిపై ఒకరికి భేదబుద్ధి పుట్టేలా చేయటం. ఈ విషయంలో చార్వాకుడు కొంత విజయాన్ని సాధించాడు. కారణం భారతీయులలో దుర్బలులు ఉండడం. చార్వాకుడు చిత్రమైన ఒక నినాదాన్ని సృష్టించి గురుకులాలలో ఉన్న యువకులలో దానిని ప్రచారం చేయించాడు. అదేమిటంటే, యవనులు స్వాతంత్ర్య ప్రియులు, సర్వమానవ సోదరత్వ భావంతో ఏ దేశ ప్రజలకైనా వారు స్వాతంత్ర్య సమరంలో రక్షగా నిలుస్తారు. అవసరం అనుకుంటే తమ ప్రాణ మాన ధనాలను త్యాగం చేస్తారు. ఈ పవిత్ర ఉద్యమంలో ఆవశ్యకత అనుకున్న వారికి ఆయుధాలను, సైన్యాన్ని కూడా నిస్వార్థంగా సద్వినియోగం చేస్తారు. ఇది చార్వాకుని సిద్ధాంతం.
ఈ సిద్ధాంతంలో పొంచి ఉన్న ప్రమాదాన్ని గ్రహించలేని దుర్బలులైన భారతీయులు చార్వాకునికి లొంగిపోయారు. ఈ విధమైన సిద్ధాంతంతో గాంధార బ్రహ్మచారులను తన ప్రథమ శిష్యగణంగా స్వీకరించి చార్వాకుడు వారిని యవన మానసపుత్రులుగా మార్చగలిగాడు. వాళ్లను బయటకు పోనీయకుండా మద్యపానాన్ని, వేశ్యా సాంగత్యాన్ని అలవాటు చేశాడు. ఇటువంటి రాజకీయపు కుట్రలు పన్ని కొంతమంది భారతీయులను తన వశం చేసుకున్నాడు. నాయకుల్లో రెండు తెగల వారు ఉంటారు. ఒకరు తాను స్థాపించిన సిద్ధాంతాలను విశ్వసించి తనను ఆశ్రయించిన వారికి బాసటగా నిలిచి అవసరమైతే తన సిద్ధాంతం కోసం ప్రాణత్యాగం చేస్తారు. అంటే వీరు తమ సిద్ధాంతాలను అంత గట్టిగా నమ్ముతారు. ఇక రెండవ తెగ నాయకులకు తాము స్థాపించిన సిద్ధాంతాల మీద తమకే నమ్మకం ఉండదు. తనను నమ్మి వచ్చిన వారిని ముందుకు తోసి తాము వెనుక నుండి కథ నడుపుతారు. అంటే పోతే ఎదుటివాడు పోవాలి, తాము మాత్రం బ్రతికి ఉండాలన్నది వీరి సిద్ధాంతం. ఇది క్షుద్ర నాయకుడి లక్షణం. ఈ రెండవ తెగకు చెందిన నాయకుడే చార్వాకుడు. లోకాయతుడు చార్వాకుని గూర్చి ఆశ్రమవాసులకు చెప్పిన సందర్భంలో వాత్సల్యము, ప్రేమ, భక్తి అనునవి చార్వాక సిద్ధాంతమునకు వ్యతిరేకములు. కానీ ఈ సిద్ధాంతములు బ్రహ్మావర్తపు ప్రజల కొరకు చేయబడినవే గాని చార్వాకుడు విశ్వసించినవి కావు అని చెప్పిన సందర్భం పరిశీలిస్తే చార్వాకునికి తన సిద్ధాంతం మీద తనకే నమ్మకం లేదని తేలింది. అలాగే చార్వాకుడు బాహాటంగా ఎన్నడూ బయటపడలేదు. ప్రచ్ఛన్నంగానే ఉండి కథ నడిపాడు. తాను నడుపుతున్న వ్యూహాలు Krishna ని విశ్వరూప విజృంభణ ముందు ఆగవని చార్వాకునికి తెలుసు. అలాగే Krishna ని ఎదుర్కొనే సత్తా తనకు లేదని కూడా తెలుసు. ఒకవేళ సాహసించి ఎదుర్కొంటే తానుండడని కూడా తెలుసు. అందువల్లనే Sreekrishnuని వశీకరణ చేసి తమ వశం చేసుకునే పని లోకాయతుడికి అప్పజెప్పాడు. అంటే పోతే భారతీయుడైన లోకాయతుడే పోవాలి, తాను మాత్రం బ్రతికి ఉండాలి అన్నది చార్వాకుడి పన్నుగడ అని తెలుస్తోంది.
అందువల్లనే లోకాయతుడు హేమతో యవనుల విశాల విశ్వ కళ్యాణవాదము సహజమే గాని వాస్తవము కాదని నేనెరుగుదును. మనము ఎంత అభేదము పాటించినను యవనులు మనలను ఉపయోగించుకొందురే గాని వారికి సమదృష్టి లేదు అని యవనుల నిజస్వరూపాన్ని బయటపెట్టాడు. ఇక మరో విషయం, చార్వాకుని వంటి నాయకులు తమ వ్యూహాలు విజయవంతం కావడానికి సమాజం నుండి రెండు వర్గాల వారిని ఆకర్షిస్తారు. ఒక వర్గం వారు గొర్రెల వంటి మూర్ఖపు జాతి. వీరికి కండబలమే తప్ప ఆలోచన శక్తి ఉండదు. ఇటువంటి వారికి ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి దేశం మీదికి వదులుతారు. వీళ్ళు బరితెగించి బాహాటంగా దేశంలో అల్ల కల్లోలాలను సృష్టిస్తారు. ప్రజా సంక్షేమాన్ని భంగపరుస్తారు. ఒకవేళ పట్టుపడితే తమ సిద్ధాంతాలను ఏకరువు పెట్టి ఆత్మాహుతి చేసుకుంటారు. ఇక రెండవ వారు మేధావి వర్గం. వీరు ఏ దేశంలో ఉంటే ఆ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. వీరికి చిత్రమైన తర్కం బాసటగా నిలుస్తుంది. ఎటువంటి వాడినైనా తమ తర్కంతో సమ్మోహితులను చేసి తమ వశం చేసుకుంటారు. ఈ ఇరు వర్గాల వారును దేశద్రోహులే. ఈ విధంగా ఇరు వర్గాల వారిని చార్వాకుడు ఆకర్షించి తన సిద్ధాంతాలను వీరి ద్వారా దేశ నలుమూలలకు వ్యాపింపచేశాడు. మొదటి వర్గానికి చెందిన వారే యాదవులు. Krishna అవతారమూర్తి అని తెలిసి ఉండియు తెలియని మూర్ఖులు. అనగా ఆయన సాన్నిధ్యానుభూతికి నోచుకోగలిగిన హృదయ సంస్కారం లేనివారు. అందువల్లనే చార్వాకుడు రక్తశర్మతో యాదవులు గొర్రెల వంటి వారు, వారికి బుద్ధి లేదు, వారి చేతనే వారిని సులభముగా నశింపచేయవచ్చును అని నిర్ణయించాడు. అంటే మన వేలితోటే మన కన్ను పొడిపించే మేధావి చార్వాకుడు. ఇక లోకాయతుడు, రక్తశర్మ, కొందరు వేద పండితులు చార్వాకుడు చేరదీసిన మేధావి వర్గం. వీరి ద్వారా కర్మభూమి అయిన బ్రహ్మావర్తంలోని జాతి చైతన్యాన్ని నిర్వీర్యం చేశాడు. ఇటువంటి నాయకులతో మరో ప్రమాదం కూడా ఉంది.
ముందు వీరు తామే దేశభక్తులమని నమ్మించి అమాయకులను తమ వైపుకు లాగుతారు. అలా తమను నమ్మి చేరవచ్చిన వారిని ఇక బయటకు పోనీయరు. పోవడానికి ప్రయత్నించిన వారిని హతమారుస్తారు. అంతేకాదు, వీరిలో మానసికమైన మార్పు కలిగి తమ నాయకుని సిద్ధాంతాల పట్ల విముఖత కలిగిన వారి గతియు ఇంతే. చార్వాకుని పాత్రలో ఈ లక్షణాలన్నీ మనం చూడవచ్చు. రుత ప్రతీచితో చార్వాకాశ్రమం గురించి చెబుతూ, మన ఆశ్రమము కత్తుల బోనులో పూలబాట వంటిది. ఏమాత్రము చిత్త విక్షేపము కలిగినను అజ్ఞాత దుర్మరణమే పర్యవసానము అని అసలు రహస్యాన్ని బయటపెట్టింది. అంటే చార్వాకుడు ఎంతటి దుష్టుడో గ్రహించవచ్చు. ప్రతీచి రక్తమారి ప్రయోగంతో చంపబడడం దీనికి నిదర్శనం. ఇన్ని సందర్భాలలోనూ తేలిన విషయం ఏమిటంటే, చార్వాకుడు వేద ధర్మ విరోధి, దుష్టుడు, అతినీచుడు. అందువల్లనే తాను చేసిన ఘోర పాపాలకు ఫలితంగా చార్వాకుడు శ్వేతద్వీపవాసులు చేసిన క్రతువులకు బలి అయిపోయాడు. ఇన్ని రూపాలలో, ఇన్ని కోణాలలో భారత జాతి ఔన్నత్యాన్ని రూపుమాపడానికి విదేశీయులు చేసిన ప్రయత్నాలన్నిటినీ కృష్ణమాచార్యుల వారు చార్వాకుని పాత్ర ద్వారా లోకానికి విశదపరిచారు. మన దేశము యొక్క అభ్యున్నతిని దెబ్బతీస్తున్న దేశద్రోహుల అసలు స్వరూపాలను బయటపెట్టారు. చార్వాకుడు, రక్తశర్మ, లోకాయతుల వంటి భారతదేశ ద్రోహులు నడిపిన వ్యూహాలను చూస్తే ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఈ పాత్రలు చిత్రీకరించారేమో అని పాఠకునికి అనిపించవచ్చు. కానీ అలా జరగలేదని ఆచార్యుల వారే తెలిపారు. ఇప్పటి కాలమున కూడా ఈ గ్రంథమున వర్ణింపబడిన పరిస్థితులు కనిపించుచున్నవి గదా అన్నచో దానికి మేము బాధ్యులము కాము. నరుడు కల్పించుకున్న కృత్రిమ సమస్యలకు చక్కని పరిష్కారము భారత భాగవతాదులలో ఉండుటచే మనకు అవి ఇప్పటికీ ప్రమాణ గ్రంథములగుచున్నవి అని ఆచార్యుల వారు తమ పురుషమేధము అన్న నవలకు ఉపోద్ఘాతంలో వివరించారు. అంటే అప్పటి పరిస్థితులే ఇప్పటికీ కొనసాగుతున్నాయే కానీ ఇప్పటి పరిస్థితులకు అవి ప్రతిబింబాలు కావు అని అర్థం. మరో విషయం, ఇటువంటి పాత్రలు ఇతిహాస పురాణముల మారుమూలలలో దాగి ఉండును అని ఆచార్యుల వారు చెప్పారు. ఆ పాత్రలు వెతికి పట్టుకోవడానికి సామాన్యునికి సాధ్యం కాదు. దానికి సామాన్య మేధ చాలదు. అసామాన్యమైన ప్రతిభ ఉండాలి. వివిధ ఉపాఖ్యానాలను కూడగట్టుకునే శక్తి ఉండాలి. వాటిని సమగ్రంగా సమన్వయంతో దర్శింపగలిగే ప్రజ్ఞ ఉండాలి. అన్నిటినీ మించి అచంచలమైన దేశభక్తి ఉండాలి. ఈ సృష్టి వ్యూహ గర్భంలో దాగి ఉన్న పరమరహస్యాలను దర్శించగలిగే బుద్ధి ఉండాలి. అనంతకాల గర్భంలో దాగిన చరిత్రలను దర్శించటానికి వలసిన ఏకాగ్ర దృష్టి కావాలి. కాలపురుషుడును సర్వాంతర్యామియును అగు ఆత్మ చైతన్యము నుండి వెలుగు జ్ఞానముగా బుద్ధిపై ప్రతిబింబించుటకు తగిన విధంగా బుద్ధి స్వచ్ఛ దర్పణము కావాలి. అప్పుడు మాత్రమే ఈ రచయితకు పురాణాలలోని మారుమూల దాగిన పాత్రల స్వభావాలు అర్థమవుతాయి. ఇటువంటి ద్రష్ట కాబట్టే కృష్ణమాచార్యుల వారి దివ్య రచనలలోకి తమ పాత్రతను నిరూపించుకోవడానికి ఆయా పాత్రలు తమంతట తామే స్వరూపాన్ని కల్పించుకొని సజీవంగా దర్శనమిస్తుంటాయి. వాటిని స్వీకరించడంలో రచయిత తన వ్యక్తిత్వంతో అడ్డుపడక తాను నిమిత్తమాత్రంగా నిలబడితే ఇటువంటి పాత్రలు ఎన్నో రచనలోకి ఒదిగి తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తాయి. పాత్రల చిత్రీకరణలో కృష్ణమాచార్యుల వారు నిర్వహించిన పాత్ర ఇదే అని అంటూ మనకి చక్కగా ఈ గ్రంథంలో చార్వాకుడి పాత్రను తెలియచేశారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు ఈ గ్రంథంలోని ఇతర ముఖ్యమైన పాత్రల గురించి చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.